Hi hello welcome to around Telugu. నేను మీ Rani. Mega power star Ram Charan ప్రస్తుతం శంకర్తో game changer సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రానికి లీకుల బెడద మాత్రం తప్పట్లేదనే చెప్పాలి. గతంలో ఏకంగా సినిమాలో సాంగే లీక్ అయిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. దీనిపై నిర్మాత దిల్ రాజు సైబర్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అప్పుడు తాజాగా మరోసారి ఇలాంటి పరిస్థితే ఎదురైందనే చెప్పాలి. ఏకంగా సినిమాలో ఓ కీలక సన్నివేశం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టేస్తోంది. ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ పదహారు సెకండ్ల వీడియోలో ram charan పంచెలో కనిపించారు. స్టేజ్ మీద ఉన్న శ్రీకాంత్ను ఆప్యాయంగా హగ్ చేసుకొని ఆయన చేతిని పైకెత్తి జనాలకు అభివాదం చేస్తున్నట్లుగా ఈ సన్నివేశంలో ఉంది. ఇందులో ram charan లుక్ అదిరిపోయిందనే చెప్పాలి. అలాగే ఈ లుక్లో ram charan అదిరిపోయారంటూ నెటిజన్లు తెగ కమెంట్లు కూడా పెడుతున్నారు. ఈ సన్నివేశాన్ని సరిగ్గా గమనిస్తే ఇదేదో పొలిటికల్ మీటింగ్ సీన్లా ఉంది. ఇక శ్రీకాంత్ నాయకత్వాన్ని బలపరుస్తూ చరణ్ ఇలా చేసి ఉంటారని అంటున్నారు అందరూ. ఈ చిత్రంలో చరణ్ పొలిటికల్ లీడర్గా నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ సన్నివేశం వైరల్ అవుతుండడంపై ఫ్యాన్స్ కూడా తెగ ఫైర్ అవుతున్నారనే చెప్పాలి. అసలు ఇలా సీన్లకి సీన్లే లీక్ అయిపోతే ఎలా, దీనిపై యాక్షన్ తీసుకోవాల్సిందే అంటూ కోరుతున్నారు ఫ్యాన్స్. మరి నిర్మాత దిల్ రాజు దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి. గతంలో ఈ పొలిటికల్ సీన్ కాస్త దూరం నుంచి ఎవరో మొబైల్లో రికార్డ్ చేసి ఫుటేజ్ కూడా వైరల్ అయింది. ఇప్పుడు ఏకంగా చాలా దగ్గర నుంచి దీన్ని రికార్డ్ చేసినట్లుగా వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇక game changer సినిమా రెండు రోజుల షూటింగ్ కోసం ram charan ఇటీవల చెన్నైకి వెళ్ళి వచ్చారు. ప్రస్తుతం సినిమా చివరి దశ షూటింగ్ నడుస్తుందని టాక్ కూడా వినిపిస్తుంది. డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ పొలిటికల్ థ్రిల్లర్ రెండు వేల ఇరవై ఒకటిలో లాంచ్ అయింది. అప్పటి నుంచి ఈ సినిమాను శంకర్ చెక్కుతూనే ఉన్నాడు. దాదాపు మూడేళ్ల పాటు గడిచినా కూడా ఇప్పటికీ రిలీజ్ డేట్ కూడా ప్రకటించలేదనే చెప్పాలి. దీంతో సినిమా అప్డేట్ గురించి ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. కానీ దిల్ రాజు మాత్రం ఈ ఏడాది సెప్టెంబర్ లేదా అక్టోబర్లో చిత్రాన్ని రిలీజ్ చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది. శ్రీకాంత్, అంజలి, సునీల్, నవీన్ చంద్ర, సముద్రకని వంటి టాప్ స్టార్లు ఇతర ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. For more updates subscribe to Around Telugu.